నిన్న బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్లో మంత్రి గారి ప్రోగ్రాంను ఏదైతే జరిగిందో అది ప్రోటోకాల్ విరుద్ధంగా జరగడం జరిగింది. దీన్ని భారతీయ జనతా పార్టీ యువమోర్చా తరఫున మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము. మా యొక్క భారతీయ జనతా పార్టీ కార్పొరేటర్లందరూ కూడా అవమానం, కార్పొరేషన్ ప్రజలందరూ అవమానంగా మేము భావిస్తూ ఈ అవమానానికి మేయర్ గారు బాధ్యత వహిస్తూ కార్పొరేటర్లకు, కార్పొరేషన్ ప్రజలందరూ కూడా బహిరంగ క్షమాపణ చెప్పాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. మేయర్ గారు, ఇవి నిన్న జరిగినటువంటి కార్యక్రమానికి అధ్యక్షత వహించాల్సిన మేయర్ గారు ఒక ప్రోటోకాల్ పాటించకుండా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మెప్పు కోసం, అధినాయకుల మెప్పు కోసం కార్పొరేషన్ని అధికారిక కార్యక్రమాన్ని కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల కార్యక్రమంగా ఏర్పాటు చేసుకోవడం ఇది చాలా బాధాకరమైన విషయం. ఈ విషయాన్ని గతంలో టీఆర్ఎస్ పార్టీ నాయకులు చేసినామని చెప్పి ఇప్పుడు మేము చేస్తున్నామని చెప్పి వాళ్ళు మాట్లాడడం జరుగుతూ ఉంది. ఇది ఈ రకంగా చేసుకుంటూ పోతే మొన్న టీఆర్ఎస్ నాయకులకు ప్రజలు ఏ రకంగా అయితే బుద్ధి చెప్పిరో రేపు కార్పొరేషన్లో కూడా కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా రేపు అదే రకంగా బుద్ధి చెప్తారని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. దీన్ని మేము భారతీయ జనతా పార్టీ తరఫున పూర్తిగా ఖండిస్తా ఉన్నాం. వెంటనే కూడా మేయర్ గారు మా కార్పొరేటర్లకు, కార్పొరేషన్ ప్రజలందరూ కూడా మేయర్ గారు బహిరంగ క్షమాపణ చెప్పేదాకా ఊరుకునే ప్రసక్తి ఉండదు. క్షమాపణ చెప్పకపోతే రేపటి నుంచి మేయర్ గారిని కూడా ఎక్కడ ఏ వార్డులో కూడా భారతీయ జనతా పార్టీ అడ్డుకుంటుందని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరించేస్తాం.
నిన్న జరిగినటువంటి అధికార ప్రోగ్రాం మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి మన రాష్ట్ర మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారు రావడం జరిగింది. ఇది అభివృద్ధి కార్యక్రమం, అఫీషియల్ కార్యక్రమం. ఈ కార్యక్రమానికి ఏదైతే బడంపేట్ కార్పొరేషన్లో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు అందరినీ కూడా ఆహ్వానించాలి. కానీ ఆడొక కాంగ్రెస్ పార్టీ సమావేశంగా వాళ్ళు తీసుకోవడం జరిగింది. బీజేపీ ఏదైతే ప్రజాప్రతినిధులు మరి అవమానపరిచారో దీనికి కారణం ఏదైతే మున్సిపల్ మేయరు వారు, కమిషనరు వీళ్ళందరూ కూడా ప్రోటోకాల్ పాటించాలి. వాళ్ళు చెప్పాలి, ఇది ఏదైతే వాళ్ళ సొంత పార్టీ లాగా వాళ్ళు ఇచ్చేసారు కాబట్టి అది చాలా తప్పు, ప్రజా విరుద్ధము. మరి అధికార దుర్వినియోగం చేసిరు కాబట్టి వీరందరూ కూడా అయితే అవమానపరిచారో వాళ్ళనందరికీ కూడా క్షమాపణ చెప్పాలి. ప్రజలు హర్షించరు. అయితే మన టిఆర్ఎస్ ప్రభుత్వం ఏదైతే గర్వంగా పోయిందో మరి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అదే ధోరణిలో పోతుంది. వీరికి తగిన బుద్ధి చెప్పే విధంగా మరి ప్రజలు బుద్ధి చెప్తారు. రాబోయే ఎలక్షన్లలో మేము కూడా పార్టీ పరంగా తీవ్రంగా ఖండిస్తున్నాము. ఇటువంటి మళ్ళా జరగకుండా మరి ఏదైతే జరిగితే కూడా మేము దీన్ని ఎదుర్కొంటాము. ఖచ్చితంగా మీరు దీనికి ప్రజలు అందరికీ కూడా క్షమాపణ చెప్పాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.
నిన్న జరిగిన మన మహేశ్వరం అసెంబ్లీలో బడంపేట మున్సిపల్ పరిధిలో నిన్న IT శాఖ మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారు మన మున్సిపల్కి వచ్చారు. దాదాపు 30 కోట్ల నిధులు మంజూరు చేసిన శంకుస్థాపన చేశారు. ఆ 30 కోట్ల నిధులు కోసం రా అవసరం లేదు. ఎందుకంటే ఈ బడంపేటలో ప్రతి ఇల్లు ప్రతి ఒక్కరు ట్యాక్స్ కట్టిన పైసలు, ప్రతి ఇల్లు నిర్మాణం చేసుకున్న డబ్బులు అవి. మీరు శ్రీధర్ బాబు పిలిస్తే మాకు నష్టం ఏం లేదు. అయినా కూడా మీరు శ్రీధర్ బాబు పిలుచుకో, మన రేవంత్ రెడ్డి అన్న పిలుచుకో, ఎవరైనా పిలుచుకో, మాకు సంబంధం లేదు. కానీ మీరు వస్తప్పుడు పిలుస్తప్పుడు రాష్ట్ర పార్టీ నుంచి ఎంత డబ్బులు వచ్చింది, రాష్ట్ర గవర్నమెంట్ నుంచి ఎంత డబ్బులు తీసుకురావాలి. దాదాపు నిన్న 200-300 కోట్లు తీసుకొస్తే మేము గౌరవపడతారు. ఎందుకంటే మా మున్సిపాలిటీకి డబ్బులు వచ్చి మేము సంతోషపడుతుంది. ఆ డబ్బులే మావి, శోకం మీది. ఎందుకంటే ఇది నిన్న వచ్చిన సభ ఎట్లుందంటే మొత్తం కాంగ్రెస్ మహాసభలకు చేసుకున్నారు. ఆనాడు గత 10 సంవత్సరాలు టీఆర్ఎస్ ప్రభుత్వం ఎట్లా చేసిందో, సబితా ఇంద్రారెడ్డి మేడం ఎట్లా చేసిందో, అదే రకంగా ఇక్కడ ఉన్న కిచెన్న గారు లక్ష్మారెడ్డికి ఏం అధికారం ఉందని ఆయన అన్నిటిలో ప్రోటోకాల్ బాగా వస్తూ ఉన్నారు. ఆయనకి ఏం అధికారం ఉంది? కానీ రండి, మేము వద్దంటలేం, మీ పార్టీ మీ రాష్ట్ర మంత్రి వాళ్ళు వచ్చి రావద్దంటలేం మేము. అయినా కూడా ఉన్న స్థానిక మేయర్ గారు మీరన్నమ్మా, మీరు దాదాపు ఒక సర్పంచ్ చేసారు, వైస్ చైర్మన్ చేశారు, మేయర్ చేశారు, ఎమ్మెల్యే కూడా పోటీ సిద్ధమయ్యారు. మీకన్నా ప్రోటోకాల్ తెలియదా? ఇక్కడ ఉన్న కార్పొరేట్ అంతా పిలుచుకొని అందరితో అందరిని గౌరవించాలని కనీసం ధర్మం కూడా లేదా? గతంలో టీఆర్ఎస్ ఏ రకంగా బుద్ధి చెప్పారో ఈ మన telangana లో ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మీ కాంగ్రెస్ పతనముకు అప్పుడే నాంది పలికింది. మొన్న కూడా ఏం చేశారని సంబరాలు చేసుకుంటారా మీరు? 2 లక్షల రూపాయలు మీరు చేసినారు. 2 లక్షల రూపాయలు ఎవరు రేవంత్ రెడ్డి అని ఏమన్నాడు? అక్కడ 2 లక్షల రూపాయలు మేము ఖచ్చితంగా చేస్తాం, మిత్తుతో సహా చేయాలి. రైతుల మోసం చేస్తారు, రైతు బీమా లేదు, రైతు సబ్సిడీ లేదు, రైతులకు ఏం చేసింది లేదు, రేషన్ కార్డు లేదు, కావాలి ఉచిత బస్ అన్నారు. ఉచిత బస్ అని ఎవరు చేస్తారు చెప్పు?
ఇట్లా అట్లా తిరగడానికి చేస్తారు. ఏ ఆడపిల్లకు కూడా ఉచిత బస్సు ఇష్టం లేదు. ఉద్యోగ వృత్తి ఇస్తున్నావు. నిన్న ఖబర్దార్ రేవంత్ రెడ్డినా, నిన్న వచ్చింది మా మీర్పేటకు, మీరు మా ప్రజలకు ఏదో చేయనీకి రాలేదు. మీరేమనుకుంటారంటే కాంగ్రెస్ ఈ రాష్ట్రంలో వచ్చిందని, కాంగ్రెస్ రాష్ట్రంలో వచ్చిన 2 నెలలకే మీ పతనం స్టార్ట్ అయింది. ఖచ్చితంగా మేము చెప్తున్నాం, మీరు ఇంకా మారకపోతే, ఇంకా చెప్తున్నాం, మీరు ఇంకా మారకపోతే రాబోయే రోజుల్లో మొన్న టీఆర్ఎస్కి ఎట్లా గతి పడ్డదో అంత ఘోరాతి ఘోరంగా పడతా మేము కోరుతా ఉన్నాం. అప్పుడే స్టార్ట్ అయింది. మీరేం రేవంత్ రెడ్డి మీరేమన్నారు? ఆనాడు టీఆర్ఎస్ ఎమ్మెల్యే దాంట్లో పోతే లేదు రాజీనామా మీ పని ఏందయ్యా? రాంగ్ స్టార్ట్ చేస్తే 10 మంది ఎమ్మెల్యే చేంజ్ చేయించుకున్నావు. వాళ్ళందరూ దమ్ముంటే, నీ మీద నీకు నమ్మకం ఉంటే, మీ రాష్ట్ర ప్రభుత్వాన్ని నమ్మకం ఉంటే రాజీనామా చేసి మీరు నిలబడాల్సి కోరుతా ఉన్నాం. మా భారతీయ జనతా పార్టీకి ఎంతో మంది వస్తా ఉన్నారు. వస్తామని చెప్తే కూడా మేము ఒకటే ఒకటి చెప్పినాం, మా భారతీయ జనతా పార్టీకి వస్తే ఖచ్చితంగా మీరు గెలుస్తారా గెలవరా మాకు అనవసరం, ఖచ్చితంగా రాజీనామా చేసి రామని చెప్తా ఉన్నాం. అన్నా మేయర్ గారు, మేడం, మీకు ఖచ్చితంగా ఒకటి విషయం చెప్తున్నాం. నిన్న మా కార్పొరేటర్ అవమానం జరిగింది, మా మున్సిపల్ ప్రతి ఒక్కరికి అవమానం జరిగింది. మీ శ్రీధర్ బాబు వచ్చినప్పుడు ప్రోటోకాల్ పాటించే కనీస ధర్మం ఉండాల్సి కోరుతాం. ఎక్కడ చూసినా కబ్జాలు, ఎక్కడ చూసినా దౌర్జన్యాలు, ఎవరు అడగనికి పోతే వాళ్ళ మీద దౌర్జన్యం మాట్లాడు, ఏ మున్సిపల్ ఆఫీస్కి పోయినా కూడా మాకు పని చేయొద్దని చెప్పడం ఇంత ఘోరాతి ఘోరంగా మిమ్మల్ని చూస్తున్నాం. కానీ ఒక రజాకాల పాలన లెక్క అయిపోయింది. ఖచ్చితంగా చెప్తున్నాము, రాబోయే రోజుల్లో మీ మహేశ్వరంలో తిప్పి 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 కొట్టి మూసిరాజు వేస్తామని కోరుతా ఉన్నాము. జై హింద్, జై భారత్, జై శ్రీరామ్.
గౌరవ పాత్రికేయ మిత్రులకు, భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులకు అందరికీ కూడా విలేకరుల సమావేశానికి వచ్చిన సందర్భంగా అందరికీ ప్రత్యేకమైన నమస్కారాలు. నిన్న బడంగ్పేట్ కార్పొరేషన్లో జరిగినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాల కార్యక్రమానికి గౌరవ రాష్ట్ర మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారిని ఆహ్వానించడం జరిగింది. కానీ ఇక్కడ మాత్రం లోకల్ బాడీలో కార్పొరేషన్లో ఉన్న 32 మంది కార్పొరేటర్లు నాలుగు గోడల మధ్యలో కౌన్సిల్లో తీర్మానం చేసుకొని ఏ ఏ పనులు అయితే ప్రతిపాదిత పనులు అవుతున్నాయో ఆ పనులకు పూర్తిగా లోకల్ ఫండ్స్ తోటి తీర్మానం చేసి జరిగినటువంటి ఈ ఫండ్స్కు ఒక్క మేయర్ గారు తప్ప మిగతా 31 మందికి నిన్న అవమానకరమైనటువంటి ఇబ్బందికర సంఘటన జరిగింది. ఎందుకంటే లోకల్ బాడీలో ఉన్నటువంటి ఫండ్స్ తోటి లోకల్లో ఉన్న కార్పొరేటర్ అందరూ కూడా వారి వారి వార్డుల్లో డ్రైనేజీ, సీసీ రోడ్లు, ఎక్కడన్నా చిన్న చిన్న వాటర్ లైన్లు, ఈ పనులకు కూడా శంకుస్థాపన చేసుకునే అవకాశం లేనటువంటి వాళ్ళ హక్కులను కూడా హరించే అధికారం మేయర్ గారికి ఎక్కడదని నేను అడుగుతున్నాను. కార్పొరేటర్కు స్థాయి ధీటుగా ఈరోజు ఒక క్యాబినెట్ మంత్రిని తీసుకొచ్చి మీరు ప్రారంభోత్సవం చేయించారు. అదే శిలాపలకలకు మీరు ఏదైతే కార్పొరేటర్ ఉన్నాడో ఆ ఏరియాలో జరిగిన అభివృద్ధి పనులు ఏదైతే ఉంటాయో అక్కడే ప్రారంభోత్సవం చేస్తే కార్పొరేటర్కు గౌరవం ఉంటుంది. గౌరవ బీఆర్ఎస్ కార్పొరేటర్లకు, బీజేపీ కార్పొరేటర్లకు మొత్తం మంది కూడా నిన్న జరిగినటువంటిది ఈ అవమానకరమైన పరిస్థితి ఏదైతే ఉందో, ముఖ్యంగా అభివృద్ధి పలక స్థాయిలు మూడు రకాలుగా ఉంటాయి. పంచాయతీలో అయితేనేమో లోకల్ బాడీ సర్పంచులు, ఎంపీటీసీలు, ఎంపీపీలు కలిసి వారి వారి ఫండ్స్ తోటి చేసే కార్యక్రమాల అభివృద్ధి. దానికి తోడుగా స్థానిక ఎమ్మెల్యే గారు కాన్స్టిట్యున్సీ డెవలప్మెంట్ ఫండ్ కానివ్వండి, ఎంపీ గారు ఏమైనా ఉంటే ఎంపీ ల్యాండ్స్ కానివ్వండి, స్థానిక మంత్రివర్యులు ఎవరైనా ఉంటే రాష్ట్రం నుంచి స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్స్ ఏమన్నా తీసుకొచ్చినప్పుడు ఈ శిలాఫలకాల స్థాయి మారుతూ ఉంటుంది ఇక్కడ. కానీ నిన్న జరిగింది కేవలం మున్సిపల్ కార్పొరేషన్ జనరల్ ఫండ్స్ మాత్రమే ఇక్కడ. వీటిని చేసినప్పుడు ఆ తర్వాత మూడో స్థాయిలో వచ్చినప్పుడు ఎవరన్నా స్పెషల్ ఫండ్స్ తోటి వచ్చినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి స్థానిక మంత్రివర్యులు కానివ్వండి, ఎంపీలు కానివ్వండి, ఎమ్మెల్యేలు అందరు కానివ్వండి, ఇనాగ్రేషన్లో వాళ్ళు పాల్గొంటారు. కానీ నిన్న విరుద్ధంగా కార్పొరేటర్ స్థాయిలో మీరు ఇష్టారాజ్యంగా మా మంత్రి గారిని తీసుకొచ్చి శంకుస్థాపన చేయించారు, ఇక్కడ ఉన్న కార్పొరేటర్లను అగౌరవపరిచారు మీరు. ఇంకొక విషయం, పైలాన్ ఆవిష్కరణ పాత్రికేయ మిత్రులకు అందరికీ కూడా తెలిసిందే. ఒక పైలాన్ ఆవిష్కరణ ఎందుకు చేస్తారు అని అంటే ఒక చారిత్రాత్మకమైన గుర్తుండే విధంగా దాన్ని మనం గుర్తిస్తాం. ఎగ్జాంపుల్ మనం అన్ని చూసినాం ఇంత మొదలు, అమరవీరుల స్తూపం, అదొక పైలాన్ అది. తర్వాత ఏం చేస్తారు అని అంటే కేంద్ర ప్రాజెక్టులు, పెద్ద పెద్ద ప్రాజెక్టులు రాష్ట్రాలకు, 4-5 రాష్ట్రాలకు ప్రయోజనం చేకూరే విధంగా ఒక దగ్గర చేసినప్పుడు పైలాన్ ఆవిష్కరిస్తాం. రాష్ట్రంలో కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు 4 జిల్లాలకు, 4-10 జిల్లాలకు ప్రయోజనం చేకూరే విధంగా ఉంటే మనం పైలాన్ ఆవిష్కరణ చేస్తాం. కానీ ఇక్కడ నిన్న పైలాన్ ఆవిష్కరణ చేసినప్పుడు గౌరవ మంత్రికి ఏ పనికి ఆవిష్కరణ చేస్తుందో తెలియదు. వివిధ కార్యక్రమాల అభివృద్ధి, అందులో 3 లక్షల డ్రైనేజ్ ఉన్నది, 3 లక్షల వాటర్ లైన్ ఉన్నది, మొత్తం 32 డివిజన్లకు సంబంధించిన పనిని ఒకే ఫైలాన్ కింద చేయాల్సిందంటే ప్రజాపాలన అంటే ఇదేనా?
ఇదే 32 డివిజన్లలో స్థానిక కార్పొరేటర్లను తీసుకొని గౌరవ మేయర్ గారికి నేను ఒక సూచన చేస్తున్నాను. నేను మీ విజ్ఞత ఏమైందని నేను అడుగుతున్నాను. ఈ 32 మంది కార్పొరేటర్లతోటి మీరు కలిసి ప్రారంభోత్సవాలు చేస్తే ఒక పండుగ వాతావరణం ఉంటుంది కదా, కార్పొరేటర్ గౌరవాన్ని మీరు పెంచినట్టు అవుతుంది కదా. మీరు ఒక అధికార కార్యక్రమం లెక్క తీసుకొచ్చి ప్రజాపాలన ఎట్లయితుంది? ఇది దొరలను మించిన పాలన అవుతుంది కదా. దొర నేను ఒక దగ్గరనే వచ్చి కూర్చుంటా, 32 మందివి అన్ని ఒక దగ్గర పెట్టేసేది, మీరు శిలాఫలకం నేను 5 నిమిషాలు గుంజిపోతా అంటే ఇది ప్రజాపాలన ఎట్లయితుందో ఒకసారి గౌరవ మేయర్ గారే చెప్పాలి. దీనికి పూర్తి బాధ్యత, నైతిక బాధ్యత గౌరవ స్థానిక మేయర్ గారే దీన్ని భరించాలి. నిన్న కార్యక్రమాన్ని మొత్తం తప్పుతో పట్టించింది కూడా గౌరవ మేయర్ గారిని అడుగుతున్నాము. ఈ కార్యక్రమానికి పూర్తి బాధ్యత గౌరవ మేయర్ గారు. ఇంకొకటి, ఇక్కడ ఉన్నటువంటి అధికారులు, గౌరవ ప్రజాప్రతినిధులు అందరూ కూడా మనం ఎన్నో ఎన్నో రాజకీయాలు చేస్తున్నాం, ఎన్నో చేస్తున్నాం. పార్టీ కార్యక్రమానికి ప్రభుత్వ కార్యక్రమానికి గౌరవ మేయర్ గారికి తేడా తెలియదా అని నేను అడుగుతున్నాను. పత్రికా ముఖంగానేమో మేయర్ గారి అధ్యక్షతన కార్యక్రమం జరుగుతుందంటని చెప్పేమో మీ అందరికీ చెప్తుంది. ఆడ చూస్తే ఎవరో అనామకుడు స్టేజ్ మీదకి పిలుస్తాడు, ఎవరో వచ్చి సంబంధం లేని వాళ్ళు స్టేజ్ మీద కూర్చుంటారు. గౌరవ కార్పొరేటర్లకు దక్కాల్సిన గౌరవం దక్కదు. దాన్ని తీసుకొచ్చి మళ్ళీ అడిగేటప్పుడు అక్కడ ఈ కార్పొరేటర్లు ఏమి మా గౌరవాన్ని కించపరుస్తారని అడిగితే జై కాంగ్రెస్ అని నినాదాలు చేస్తారు అక్కడ కింద నుంచి. నేను గౌరవ మేయర్ గారికి మీ ద్వారా ఒకటే సూటి ప్రశ్న అడుగుతున్నా, కౌన్సిల్లో నీ బలం ఎంత? కౌన్సిల్లో తీర్మానం చేసిన 38 కోట్లకు నీ బలం ఎంత, నీ సంఖ్య ఎంత? పోనీ ప్రజాక్షేత్రంలో బడంగ్పేట్ కార్పొరేషన్లో నీ పార్టీకున్న ఓట్లు ఎంత, నీ పార్టీకున్న శాతం ఎంత, నీ పార్టీకున్న మద్దతు ఎంత? నువ్వు ఏకపక్షంగా నిర్ణయాలు తీసుకొని నీ ఇష్టానుసారంగా పార్టీ కార్యక్రమాన్ని, ప్రభుత్వ కార్యక్రమాన్ని పార్టీ కార్యక్రమం చేసే హక్కు నీకు ఎవరిచ్చారని నేను అడుగుతున్నాను. ఇదే 31 మంది కార్పొరేటర్లకు నేను విజ్ఞప్తి చేస్తున్నాను. నేను ఏదైతే నిన్న లక్షల లక్షల రూపాయల ఖర్చులు దోపిడీ చేసి ఒక పార్టీ కార్యక్రమాన్ని చేసిరో అది వచ్చే కౌన్సిల్లో మనందరి పద్దులతోటి చిల్లర పద్దుల కింద లక్షల లక్షల రూపాయలు దాని పద్దుల కింద తీసుకుంటారు. గౌరవ బీఆర్ఎస్ కార్పొరేటర్లకు, బీజేపీ కార్పొరేటర్లకు అందరికీ నేను చెప్తున్నా, నేను ఈ అమౌంట్ రేపు పొద్దున కౌన్సిల్ అయ్యేటప్పుడు మాత్రం ఇది పార్టీ కార్యక్రమం, గౌరవ మేయర్ గారు సొంత ఖర్చులతో చేసుకుంటే మాకు ఇబ్బంది ఏం లేదు. కానీ దీన్ని ప్రభుత్వ ఖర్చులతోటి రుద్దితే మాత్రం మళ్ళీ ఒకసారి మేము తీవ్ర ఎత్తున ప్రజా ఆందోళన చేస్తామని మేము హెచ్చరిస్తున్నాము. ఈ కార్యక్రమం మళ్ళీ ఇంతకుముందు కూడా పునరావృతం కాకుండా చూడాలని మీ ద్వారా నేను గౌరవ మేయర్ గారికి సూచిస్తున్నాను. భారత్ మాతకి జై.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.